ఇక్కడనేమో తుస్సు, ఆడపోయి బుస్సు. దేని గురించి చెప్తున్నానంటే అసలు కులగణన లేకపోతే మిగతా అంశాలు, ఇక్కడనేమో గ్రౌండ్లోనేమో అంత గజిబిజి గందరగోళం ఆందోళన.
నాకు తెలిసి ఈ దేశంలో మనోనంత అపశకునం పక్షి ఇంకెవరు లేడు. అపశకునం పక్షాన్ని వెంకటికి ఉండేటివి. ఒక ఊసరి వెళ్ళి ఉండేది, ఏం చేస్తా అంటే తోకడ్డం వస్తే వెళ్ళిపోయేది. అపశకునం పక్షి అంటే ఏంటంటే అతలోడు ఏం తిన్నా తినొద్దని కోరుకుంటాడు, అతలోడు ఏం చేసినా కావద్దని కోరుకుంటాడు. తినే కూట్లో మన్ను పోసేటోళ్ళు అంటే ఎవరో కాదు, ఇలాంటి వాడే. తినే కూట్లో మన్ను పోస్తాడు అంటే తెలుసుగా మీకు, ఎవడో కాదు, ఇలాంటి సన్నాసులే. ఇలా తిలకుశ మన్ను పోసే సన్నాసి. వీని వార్తలు మొత్తము మన ఎవడు వాడు కొండాల రాముడు ఉంటాడు చూడు, కొండాల రాముడు, ఈయన పేరు ఎంటికే వార్తలు పెట్టినాం కదా మనం, కొండాల రాముడు అని ఉంటుంది. ఆనికి నీకు తాకట్లు పెడతా చూడు, అటువంటి రకమే వీడు. ఈ భూమి మీద అందరు అట్లా చేయరు, కొందరు ఉంటారు. ఇంత ఇప్పటిదాకా ఓ చిల్లరగా తిట్టినా, దాని తర్వాత నెంబర్ 1 పాస్, దేశంలో నెంబర్ 1 మనోడే, మామూలు చిల్లర బ్యాచ్ కాదు ఇది. చూడు ఏం మాట్లాడతాడు.
ఢిల్లీలోనే పోయి ఇది దేశానికి ఆదర్శం, అసలు ఎవరు చేస్తలేరు, ఇది ప్రపంచం. నిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు మనోళ్ళు, భట్టి విక్రమార్క గారు ఇచ్చారు, డిప్యూటీ సీఎం ఇచ్చారు, రేవంత్ రెడ్డి ఇయ్యలేదు ప్రజెంటేషన్, స్పీచ్ ఇచ్చిండ్రు. రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే వాళ్ళందరూ ఆడిట్
శివారెడ్డి నీకు నువ్వు చదువుకున్నావు కదా, something is better than nothing అంటే తెలుసా నీకు? చూడు నీకు చెప్తున్నా బాగా చూడు, something is better than nothing. ఏ పని చేయని గాడిద కన్నా, ఏ ఆలోచన చేయని వెధవల కన్నా ఎంతో కొంచెం ఆలోచన చేసి ఒక దారి వేసినోడు దేవుడు, వాడు మునగాడు, వాడు మేధావి. మంచి చెయ్యాలన్న ఆలోచన రాని నీలాంటి వెధవల కన్నా, నువ్వు సపోర్ట్ చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా ఏదో చెయ్యాలనే something is better than nothing first గుర్తుపెట్టుకున్నావు. మీరంతా ఇంట్లో వండి ఏం చేయని వాళ్ళు పీకుడు వాళ్ళు అన్నట్టు, వాళ్ళు ప్రయత్నం చేస్తే మాత్రమే దొంగలు అన్నట్టు మాట్లాడితే బాగుండదు. శివారెడ్డి తెలుసుకో నువ్వు, నీది చాలా ఉన్నాయి డ్రామాలు, నీ మామూలుగా లేదు. నీ అంత వాయబ్బో, మరి నేను ఎన్నింటి ఎంత కొన్నాడో ఆ కేటీఆర్ కానీ నాకు తెలియదు కానీ సరే కానీ
ఆస్కార్ ఏముందో కూడా అన్ని అంశాలు మాట్లాడదాం.
మాట్లాడి సబ్స్క్రైబ్ చేయండి.
రేర్ మోడల్ అంటది, రేర్ మోడల్ అన్నారు. రేర్ మోడల్ అంటే ఎందుకు తర్వాత చెప్తున్నారు అర్థం దానికి.
అది కూడా చెప్తాడు.
అంటే యాక్చువల్గా ఇంటర్ గెలిచి రచ్చ గెలవాలి కదా. ఇక్కడనేమో కులగణన ఎట్లా జరిగింది, అసలు ఈ కులాల పర్సంటేజ్లు వచ్చినాయా కరెక్ట్గా, అసలు కులగణనలో పార్టిసిపేట్ చేయని వాళ్ళు చాలా మంది ఉన్నారు, అసలు చాలా మంది ఇంటికి ఎన్యూమరేటర్స్ రాలేదు, ఇట్లాంటి గొడవలు చాలా చాలా ఉన్నాయి. అన్ని విషయాలు మాట్లాడదాం.
మాట్లాడ కానీ కులగణన చేసేవాళ్ళు చాలా మంది ఉన్నారా? ఎందుకు రాలేదంటావు? తిన్నది అరగకనా? ఆన్లైన్లో పెట్టిండు కదా, ఇంటింటి సర్వే చేసిండు కదా, మళ్ళీ ఎక్స్టెన్షన్ చేసిండు కదా. మనుషులు గారు అన్నం తింటలేరు ఈ రాష్ట్రంలో లేరా? ఏమైనా పెంట కార్యక్రమం ఏమైనా చేస్తురా?
కులగణన సర్వేలలో పార్టిసిపేట్ చేయని వాళ్ళను చేయమని చెప్పాల్సినటువంటి ఒక బాధ్యతాయుతమైనటువంటి జర్నలిస్టు ఇదేంటి సిగ్గులేని మాటలే?
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నిన్న ప్రజెంటేషన్ ఎటకేలకు అక్కడ కూడా గుంపులో పోయిందమే, రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డి కలవడం అవన్నీ కనిపించినాయి.
మర్చిపోకురి సబ్స్క్రైబ్. <laughs> నేను మొన్న ఒకటి వీడియో చేసిన, రేవంత్ రెడ్డి గారు వస్తే వర్షాలు పడవు అన్నటువంటి సన్నాసి వీడే. నేను వీడియో కూడా చూపిస్తాను. నేను వస్తలేదు రేవంత్ రావు శని చుట్టుకున్నా అన్నాడు. తర్వాత రాహుల్ గాంధీ ఈయన దేక్తలేడు అన్నాడు. వీళ్ళు మనుషులు శివారెడ్డి మీరు డైరెక్ట్ పొద్దుగాల లేచి మరి ఏం పని చేస్తారు నాకేం అర్థం కాలేదు. మీరు మనుషుల జన్మ ఎట్లెత్తిరో కూడా నాకు అర్థమవుతలేదు. ఇలా నిన్న తీసుకొచ్చి మీరు మనుషులైతే నిన్న ఉరి పెట్టుకొని సావాలి నువ్వు. నువ్వు మనిషివే అయితే ఉరి పెట్టుకొని సావాలి నువ్వు అంటున్నా. ఈ వీడియోలను చూడండి, రాహుల్ గాంధీతో రేవంత్ రెడ్డి మాట్లాడి నేను చూపిస్తాను అన్ని మొత్తం వీడియోలు మీకు సపరేట్ చూపిస్తా, త్వరలో చూపిస్తా ఎట్లుంటుంది అనేది. రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని చూడలేదు, దేకలేదు, మాట్లాడతలేదు, దించేస్తున్నది, ఇవాళ దించుతాడు, రేపు దించుతారు, ఎల్లుండి దించుతారు. రేవంత్ రెడ్డి గారిని రెచ్చగొట్టడానికి మొత్తం చేస్తే ఆయన కోపం వచ్చి నరే నేను 10 ఏళ్ళు ఉంటానని కారణం ఈ విధవలే. ఇలాంటి వాళ్ళు మొత్తం చాలామంది ఒక 20-30 మంది ఉన్నారు. అందరు కలిసి ఏం చేస్తారు తెలుసా? రేవంత్ రెడ్డి దిగిపోతున్నాడు, రాహుల్ గాంధీ మాట్లాడతలేడు, బాబుల రెచ్చగొడుతూ ఉంటాడు. రెచ్చగొట్టినప్పుడు ఇలాంటి వాళ్ళకు ఎవరు వీళ్ళన్నీ చెప్పడానికి కారణం ఎవరు? కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళు కదా. వాళ్ళందరికీ ఏం చెప్తాడు రేవంత్ రెడ్డి అంటే, అరే దిగిపోవడం కారా యూజ్లెస్ ఫెలోస్, నేను ఇంకా మళ్ళొచ్చే 10 ఏళ్ళు నేనే అంటాడు. అందుకే అంటాడు ఆయన, ఉత్తగా అన్నాడు. మళ్ళొచ్చేటప్పుడు కూడా నేనే అంటాడు. మాట్లాడు.
ఇంకా ప్రసంగాలు మాత్రం మామూలుగా లేవు. రేవంత్ రెడ్డికి కొద్దిసేపటికి రాహుల్ గాంధీ కళ్ళలో కూడా ఎంత ప్రయత్నం చేసినట్టు కనిపించింది.
మామూలుగా లేవా?
రాహుల్ గాంధీ ఏమో ఇక కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు అదొక్కటే అంశం చెప్పుకోవాల్సి వచ్చింది, మేము ఇది చేసినామని ఢిల్లీలో, ఇక్కడ కాదు, ఇక్కడ చెప్పే పరిస్థితులు లేవు. ఇక్కడ కులగణన ఎట్లా జరిగింది అని అంటే ఎవరైనా చెప్తారు, చిన్నపిల్లలతో చెప్పించారు, ప్రైవేట్ ఎంప్లాయీస్తో చెప్పించారు, చాలా మంది ఇళ్ళకు అసలు పోలేదు.
నేనేమంటున్నా అంటే నువ్వు జర్నలిస్ట్వే కదా, సూపియవ్ ఎందుకు చిన్నపిల్లలతో ప్రైవేట్ ఎంప్లాయీస్తో చేయించరా? సూపియవ్ ఎందుకు అంటున్నా? చేపిస్తే తప్పేముంది ప్రైవేట్ ఎంప్లాయీస్ తోటి? మీరు ఎవరితో చేపించి, కేసీఆర్ ఎవరితో చేపించి, సన్నాసి ఎవరితో చేపించండి? వాయబ్బో,
కులగణన చేసేవాళ్ళు చాలా మంది కులాలు ఇస్తారు.
మామూలు ఫేక్ గాడు కాడు మనోడు.
ఏ కులం ఎంతనో వీళ్ళ దగ్గర పర్ఫెక్ట్ లెక్కలేదు. బీసీలు 56% అని అప్పట్లో తెలిసిందే, 2 సార్లు కులగణన వేయాల్సి వచ్చింది, మళ్ళీ ఒకసారి చేసింది కదా, రెండో విడత కూడా వేయాల్సి వచ్చింది. ఇవన్నీ ఉన్నాయి, చాలా విచిత్రమైన కామెంట్లు ఉన్నాయి. మహేష్ కుమార్ గౌడ్ ఏమో సొంత సామాజిక వర్గం నుంచి తీవ్ర ఒత్తిళ్లు వచ్చినాయంట రేవంత్ రెడ్డికి, అంటే రెడ్డి సామాజిక వర్గం నుంచి రేవంత్ రెడ్డికి తీవ్రమైన ఒత్తిళ్లు వచ్చినాయంట. ఇన్ని రోజులు ఎక్కడ చెప్పలే, మరి ఏ రెడ్డి కులగణన ఏదని చెప్పారో తెలియదు, ఏ రెడ్డి ఒత్తిడి చేసిండో తెలియదు, మరి వాళ్ళ పేరు కూడా బయట పెట్టలే ఎవరో.
వస్తాయి. నీకు చెప్పాలా? అట్లా కాదు, నీకు చెప్పాలన్నా ఎవరు చేసిరు? నీకు చెప్పాలన్నా అంటున్నా. చెప్తే ఏం చేస్తావు నువ్వు?
ఇప్పుడు నీలాంటి యూజ్లెస్ ఫెలోసే ఏంది పడితే అది మాట్లాడినప్పుడు రెడ్డిస్ కూడా ఇది ఎందుకురా భయ్, బీజేపీకి లేదు, ఆ పార్టీ లేదు, టీఆర్ఎస్ దిగమింగి కూర్చున్నది, వాళ్ళు సపోర్ట్ కాకుండా ఉన్నారు, బీజేపీలో సపోర్ట్ కాకుండా ఉన్నారు, మనకు వచ్చిన తలనొప్పి ఎందుకు, ఊకోరాదని అడుగుతారు. ఆయన పేరు నీకు చెప్పాలి నా పీకుడు కానీ.
ప్రబుద్ధులు. అయితే కులగణన ఏదని రేవంత్ రెడ్డి మీద ఒత్తిడి తెచ్చిన అంటారు కదా, మీకు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి పదవి తీసేసి ఏ రెడ్డి సామాజిక వర్గం అన్నా అట్టడే చేసిన అడుగుతాం చూద్దాం.
బా ఏందో మన సింగన్ లేక సింగడు సింగడు అంటారు ఇట్లా ఇట్లా.
ఎవరు అడగరు, అట్టడే చేసిన ఎవరు అడుగుతాం చూద్దాం. ఎవరు అడుగుతారో ఆయన ముఖ్యమంత్రి పదవి తీసేసి బీసీకి ఇవ్వండి ఎవరు వద్దన్నారు.
అబ్బా
అది ఇందాక చెప్పలేను, బస్సు నాకు కాలు పెట్టాను. అట్లా చేయనికే చేసేటప్పుడు ఆ సోపాలు పడి అసలు అది తర్వాత ప్రశ్నలు జనం చెప్పారంట, రాహుల్ గాంధీ చెప్తున్నారు. అసలు ప్రశ్నలు వీళ్ళు తయారు చేసిన ప్రశ్నలే కదా, కొన్ని జనాలను అడిగి తయారు చేసిన ప్రశ్నలు అవి, అప్పట్ల వీళ్ళ ప్రశ్నలే అవి. ఇవన్నీ పొగడ్తల కార్యక్రమం లాగా, అది పీపీటీ కాదు, పీపీటీ అంటే పొగడ్తల కార్యక్రమం. అయితే ఇదొక ఈ లెటర్ ఒకటి చాలా ఇంపార్టెంట్.
వీడు వీడి వీని తెలివి వీడు వీనంత శుద్ధగాయలోడు ఎవలేడా?
ఈ లెటర్లో రేవంత్ రెడ్డి ఏమన్నారంటే చూడండి ఒకసారి,
Lifetime achievement. This is for me Oscar award. This is for me Nobel Prize. Shrimati Sonia Gandhi ji मुझे अप्रिशिएट करते हुए एक खत लिखा।
బా దీనికన్నా ముందు నేను మాట్లాడతా.
ఆ
చాలా గొప్పగా సోనియా గాంధీ ఆయన ఎంత సోనియా గాంధీ గారిని రేవంత్ రెడ్డి గారు ఎంత పవిత్రంగా చూస్తున్నారు, ఎంత హై లెవెల్లో చూస్తున్నాడు, ఎంత గౌరవిస్తున్నాడు, ఆమె యొక్క విధానానికి తెలంగాణ ఇచ్చినందుకు ఆమెకి ఎంత కృతజ్ఞత పూర్వకంగా ఉన్నాడని చెప్పడానికి రేవంత్ రెడ్డి గొప్ప మాటలు నిదర్శనం. నాకు దీనికి మించింది ఏం లేదు. ఆస్కార్ అవార్డు అయినా లేకుంటే నోబెల్ ప్రైజ్ అయినా ఏ అప్రిషియేషన్ అయినా ఏ పదవైనా సోనియా గాంధీ రాసినటువంటి లెటర్కి మించినటువంటి గొప్పతనం నాకు లేదు అని చెప్పినప్పుడు యావత్ దేశం సంబరపడ్డది. ఆ మాట చూసి సంబరపడ్డది. కానీ ఈ గుంతనక్క ఉన్న చూడేది, ఈ గుంతనక్క ఏం మాట్లాడుతున్నా మీరు చూడండి.
లెటర్ ఏదో చూడండి ఒకసారి. ఇదే ఆ లెటర్ ఏంటంటే ఈ పీపీటీ ఇందాక చెప్పారు కదా, ఆ కార్యక్రమానికి మీరు పిలిచినందుకు thank you, నేను రాలేకపోతున్నా, బట్ నన్ను పిలిచిండ్రు.
ఈ చదువురా నీకు దమ్ముంటే చూసి చదువు.
I regret that due to prior commitments, నాకు వేరే వేరే పనులు ఉండడం ద్వారా కమిట్మెంట్స్ తో రాలేకపోతున్నా అని రాసిన లేఖ.
శివారెడ్డి నేను ఛాలెంజ్ చేస్తున్నా, నీ దమ్ముంటే చూసి చదువు, చూసి చదువు, అర్థం చెప్పు. నోరు దేశం కప్పలేక కానీ చూసి చదువు సన్నాసి. అది ఎంత ఫేక్ గాడు చూడండి, ఎంత ఫేక్ సన్నాసి నువ్వు. నోరు చూడు ఎట్లా తెరిచిండు మళ్ళా, నాకు అర్థం కాదు. నీ కనీసం లెటర్ చదవనికి కూడా ఓపిక లేదు. ఏం చదివినా లెటర్ చదివేటప్పుడు అంటే వీని వార్తలు అన్ని ఇంతే చూడండి, గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కటి ఇంతే. ఏడు పద్దు మాసి ఫేక్ ఇక. చూడండి ఇక.
ఆమె ఆ సభకు ఆ మీటింగ్కు రాలేను అని రాసిన లేఖ ఆస్కార్ అవార్డు అని చెప్పింది.
అంటే
కథ కాదు. నువ్వు మనిషి అయితే, నీకు నీతి ఉంటే, నువ్వు మానవత్వం ఉంటే, నువ్వు చదువుకుంటే, ఆ లెటర్ సారాంశం తెలిస్తే గుండె ఆగి వస్తావు సన్నాసి. గుండె ఆగి ఆన్నే చావాలి నువ్వు. దానికి అర్థం నీ జన్మలో కాదు, నువ్వెవరు పక్కన నిలబడ్డావో వాళ్ళెత్తు డబ్బు పెట్టుకున్న అలాంటి అప్రిషియేషన్ లెటర్ దొరకదు. మళ్ళీ ఒక జన్మ అయి పుట్టాలి ఆ లెటర్ రావాలంటే. ఆ లెటర్ విలువ తెలుసా మీకు? నాకు అర్థం కాదు. గాసగాల లేక పైసలు ఇచ్చుక బతికే సన్నాసి, ఏదో ఛానల్ బతుకుదెరువు కోసం ఎన్ని పైసలు ఇస్తే పెట్టుకొని బతికే నువ్వు మాట్లాడతావా?
వాళ్ళేమో సోనియా గాంధీ కలవక చాలా రోజులు అవుతుంది. రేవంత్ రెడ్డి గారు కొన్ని రోజులేమో ఆడిండు గేమ్ మంచిగా ఆడిండు, అధిష్టానంతో మామూలు గేమ్ ఆడలేదు, బీభత్సమైన గేమ్ ఆడిండు.
ఏమైంది? నేనేమంటా వాళ్ళు గేమ్ ఆడుతుంటే నువ్వేం పీకుతున్నావు? నువ్వు సజెషన్ చేస్తున్నావు కదా. రేవంత్ రెడ్డి గారు గేమ్ ఆడుతున్నారు, నువ్వు పీకుడు కానివే, తెలివి మంతుడవే. మీరేం చేస్తున్నారు? కుక్కల పండ్లు తోముతురా, గాడిదల పండ్లు తోముతురా? రేవంత్ రెడ్డి గేమ్ ఆడుతుంటే మీరెందుకు ఆడతలేరు సన్నాసి? ఆ గేమ్ను ఫెయిల్ చేసే గేమ్ ఆడు. రేవంత్ రెడ్డి గేమ్ ఆడితే రేవంత్ రెడ్డిని ఓడగొట్టే గేమ్ ఆడు అంటున్నా. గేమ్ ఆడిర్రు, గేమ్ ఆడిర్రు, నన్ను తన్నిర్రు అని మాట్లాడితే కాదు తమ్మి. గేమ్ అంటే గేమ్
ఆ గేమ్ వర్కౌట్ కాలే, రియాక్షన్ అయింది. అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళ ఎట్లా దగ్గర కావాలి, ఏం చేయాలి అసలు, ఎట్లా ఇదంతా మంచిదే.
రియాక్షన్ అయిందా?
రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళ అధిష్టానానికి మంచిగా ఉంటే పరిపాలన కొద్దిగా నిమ్మలంగా నడిచే అవకాశం ఉంటుంది. కానీ అట్లా
<laughs> నేనేమంటున్నా అంటే నీ కడుపు మంటకు చాలా ప్రాబ్లం అయిపోయింది అంతే. నీ కడుపు మంట ఏమో అవుతుందని ఎక్స్పెక్ట్ చేసి రాత రాస్తేవి. అరే మీ ఎవరు కేటీఆర్ అనుకుంటాడు, ఈడెవడు శివారెడ్డి గారిని పెట్టుకుంటే ఈ విధవ ఏమేమో రాసిండు, వీడు రాసింది ఒక్కటి కూడా కరెక్ట్ లేదు. వీడు 2 ఏళ్ళ నుంచి వీడికి పైసలు దండగా అనవసరంగా పెట్టుకున్నాం, అన్ని కంపురాతలు రాస్తాడు, వీడు రాసింది ఒక్కటి కూడా సెట్ అయితలేదు. ఎట్లుండాలంటే జర్నలిస్టు మనం చెప్తే అది జరగాలి. వీడు చెప్పింది ఒక్కటి జరగదు, నేను అన్ని చూపిస్తా. ఎందుకు జరగదు అంటే వీడు కుట్ర, వీని కడుపులో ఉన్నటువంటి కుళ్ళునంతా బయట చూపిస్తాడు, దానివల్ల జరగదు. ఏంది ఇది కుట్ర అంతా ఏంది? రాహుల్ గాంధీ రేవంత్ రెడ్డిని దేక్తలేడు, పట్టించుకుంటలేరు, దించేస్తారు. కొత్త ముఖ్యమంత్రి వీడు ఏం వేసిండు టైటిల్ తెలుసా? కొత్త ముఖ్యమంత్రి ఎప్పుడు అనేసిండు. కొత్త ముఖ్యమంత్రి ఎవరు? రేవంత్ రెడ్డిని దించుతారు, రేవంత్ రెడ్డి పని అయిపోయింది. ఇదే ఈయన రాతలు మొత్తం ఇదే. కానీ కేటీఆర్ అబ్బా బాగానే రాసిండు ఫస్ట్ ఫస్ట్ అనుకో, కానీ తర్వాత తర్వాత సంగతి తెలిసిపోయింది. వీడు ఉత్తని అమ్మాయి వీడు దండకోరుగాడు ఉన్నట్టుంది, పెద్ద పనికి మాలి ఉన్నట్టుంది అని అందరికీ అర్థమైపోయింది. రాను రాను ఫస్ట్ కొన్ని రోజులు చూస్తారు ప్రజలు, వీడు చెప్పేటి నిజమా ఏందా అని అనేది. వీడు వీడియో మాట్లాడి దాన్ని ఎడిట్ చేసి అలా ఇడుస్తాడు, రోజు 4 ఇడుస్తాడు. ఇక మరి దాని తర్వాత మన్ను చల్లుకుంటా బురదల పొంగనాలు కొట్టుకుంటా ఇక ఈయననే టీఆర్ఎస్ పార్టీకి అధినేత, ఈయననే పెద్ద మనిషి, ఈయనదే ఈయన ఆధ్వర్యం లోపల కార్యక్రమాలు పెడతాడు ఈయన.
ఉంది ఆ మీటింగ్. అసలు దేశానికి ఇది ఒక మోడల్ అవుతుందంట, దేశానికి మోడల్. తెలంగాణలోనేమో ధైర్యంగా మేము కులగణన బరాబర్ చేసినాం, పర్ఫెక్ట్ చేసినామని చెప్పే పరిస్థితి లేదు.
లేదా చెప్పు కాదు, ఎట్లా చెప్తే వంగబెట్టి కాలు మీద పెట్టి చెప్పాలనా, లేకుంటే చెంప మీద పెట్టి జవరి చెప్పాలి నీకు?
ఢిల్లీ పోయి మేము ఇట్లా చేసినాం,
ఎట్లా చెప్పాలి నీకు? సిగ్గు తప్పిన కూడా ఇలా ఏడ చేసినామని చెప్పి ఎన్నిసార్లు చెప్పాలి? ఊంచి చెప్తే తెలిసినట్టు నీకు? ఏం మనుషులరా మీరు, నాకు అర్థం కాదు. పొద్దుగాల లేస్తే అన్నం తింటారా అశుద్ధం తింటారా అర్థం కాని పరిస్థితి.
ఇట్లా చేసినాం మేము, అసలు ఇది ఒక మోడల్, దేశానికి మోడల్, ఇది అట్లయింది ఇట్లయింది, ప్రశంసలు దేశవ్యాప్తంగా ప్రశంసలు కురిచినాయి.
అరే చూసుకుంటే ఏం చదువుతారా బాబు, నోటికి రావా?
ఇంకా వీళ్ళు వాళ్ళు పోగొట్టుకోడు, వాళ్ళు వీళ్ళు పోగొట్టుకోడు, రేవంత్ రెడ్డి బేష్ అని ఇంకా ఎవరో ఎప్పుడు మల్లికార్జున ఖర్గే గారు ఎప్పుడు ఇదంతా చూస్తేనే ఇక్కడనేమో బుస్సు, అక్కడనేమో గ్యాసు.
నీ వీడియో, నీ కథ, నీ సింగారము,
ఎట్లా అనిపించింది అంటే అసలు ఇది అసాధ్యం అంట. ఇది అసాధ్యమైంది. పోయిన గవర్నమెంట్ చేయలేదా? ఒక్కటే రోజు చేసింది మొత్తం. అసాధ్యమైంది సుసాధ్యం చేసిరంట. అది
నీకు సిగ్గు శరం లేదు శివారెడ్డి. పోయిన గవర్నమెంట్ ఒకటే రోజు చేసింది, ఏం చేసింది? తిప్పి చూపి ఏడుందో మళ్ళీ సర్వే చేసినాక వీళ్ళు ఎందుకు చేయాల్సి వచ్చింది? చెప్పాను చూపి తీ, ఎవరి డాటా తీస్తావో? ఏం సర్వే చేసింది తెలుసా నీకు? నీకేమైనా తెలుసా అంటున్నా. ఏం మనిషిరా బాబు.
ఏందో అర్థం కాదు. అసాధ్యమైంది ఏంది? వీళ్ళు చెప్పే మాటలు ఎట్లున్నాయంటే, ఎవరో ఒక డ్రైవరు బ్రేకులు లేని బస్సు నడుపుకుంటూ పోతున్నాడు అంటే ఆయన చెప్పిండట, నా బస్సుకు బ్రేకులే లేవంటే మరి
వాని సంఖ నాకు నువ్వు పోయి అట్లా కాదు, డ్రైవరు బేసులు లేవు నడుపుతారు ఎవడన్నా మనిషి? డ్రైవర్లో ఇజ్జత్ తీస్తున్నావు, డ్రైవర్లు చెప్పు తీసుకొని కుట్టరా అవన్నీ. బ్రేక్ లేని డ్రైవర్ పెట్టినట్టు సన్నాసి తెలిసి వాడు నడుపుతాడా? నీలాంటి విధవ బ్రేకులు లేని నడపంటే నువ్వే, నీలాంటి వాడే కాదు, ఎవరు వేరే ఎవడో కాడు, నీలాంటి పనికి మళ్ళీ విధవగాడు ఉంటాడు. అందరికీ సాధ్యం కాదు. పొద్దుగాల లేచి జొల్లు కక్కే నీలాంటి వాడే ఉంటాడు మరి.
ఏమని అడిగిండంట ఆయన అవతల ఆయన, ఎట్లా అవుతుంది బస్సు అని అంటే, ఏం లేదు కాలు కింద పెట్టి ఆపుతాను. బ్రేకులు లేని బస్సు కాలు కింద పెట్టి ఆపుతాడా?
నీలాంటి విధవనే. నేనేమంటున్నా అంటే అది నువ్వు చేసి ఉంటావు, కేటీఆర్ చెప్పుకుంటావు, నేను రేవంత్ రెడ్డిని ఓడిస్తా, నేను రేవంత్ రెడ్డి దింపుతా, రేవంత్ రెడ్డి కథ చేస్తాను, కేసీఆర్ కథ చెప్తారు, వీడు ఏదో పీకుడు గాడు ఉన్నట్టుంది, ఈయనకి ఇన్ని పైసలు ఇయ్యరు అంటే ఈయనకి ఇచ్చారు. ఆ బిల్రమందిరి కాను అన్న స్టూడియో పెట్టరు ఈయనకంటే పెట్టించుకున్నాడు. పెట్టినాక బ్రేకులు లేపి ఆపుతా ఆపుతా అంటే ఏమైనా ఆపవు అంటే ఇట్లా చేయాలి సార్, ఏమైనా ఆపవు రేవంత్ రెడ్డికి ఏమైనా అంటే ఏ రోజు చేస్తూనే ఉన్నా సార్, రోజు కాలు పెట్టి ఆపుతాను కానీ ఆగుతలేడు అని చెప్తాంటున్నది. నీదే ఇది, నీ కథ నువ్వే చెప్పుకుంటున్నావు,
ఆపగలడా అంటే అది అసాధ్యం అని కులగన వేయడం అసాధ్యం ఎందుకైతుంది?
నువ్వు ఆపుతావు.
అది కమిట్మెంట్ ఉండాలి. కానీ ఇప్పుడు ఈ కమిట్మెంట్ లేకనే కదా ఈ కులగణన ఇట్లా అవుతుంది.
నేనేమంటున్నా అంటే 10 ఏళ్ళ కమిట్మెంట్ ఎక్కడ పోయింది?
పక్క
ఎక్కడ పోయింది? ఎట్లా వా సూపు చూడ నాయన గుడ్డేలు చూసినట్టే ఉంది. ఎక్కడ పోయింది? 10 ఏళ్ళ కమిట్మెంట్ లేకునేదా? దోసుకునే కమిట్మెంట్లు ఉన్నావు. ఆ దోసుకున్న పైసలు బాగున్నాయని అటుపోయినావా ఇట్లా?
నువ్వు నీ మాటలు నీ వెటకారము
ఒక్క కులమైన సాటిస్ఫాక్షన్గా ఉందా కులగణనతోనే కదా?
లేదు లేదు.
అవు బరాబర్ చేసింది గవర్నమెంట్ అని చెప్పి చెప్పింది ఒకరన్నా?
చెప్పలే.
మల్లికార్జున ఖర్గే అంటున్నారు. మల్లికార్జున ఖర్గే ఏమన్నాడు తెలుసా దానిలో? మా ఎంపీలు, మా మంత్రులు, మా ఎమ్మెల్సీలు కులగణన పత్రాలు చించేసిండ్రు అంటాడు. అంటే వాళ్ళే చింపేసిండ్రంట. నిజమే, చింపేసిండ్రు కొంతమంది.
నిజమే, కొంతమంది నిజమే.
ఇక్కడ జనాలను సంతృప్తి పరిచే మెకానిజం లేదు వీళ్ళ దగ్గర. కానీ దేశవ్యాప్తంగా ఇక్కడ అంటే తెలంగాణ ఏం జరుగుతుందో ఎవరు పెద్దగా పట్టించుకోరు, తెలియదు కదా మనం చెప్పిందే వార్త అంటున్నారేమో. ఆ మహారాష్ట్ర ఎలక్షన్స్ అప్పుడు, హర్యానా ఎలక్షన్స్ అప్పుడు, ఢిల్లీ ఎలక్షన్స్ అప్పుడు ఇట్లా తెలంగాణలో ఓగా పూరా చే BRS
బా నేను మీరు చెప్పండి, వీడు ఎందుకు వచ్చి టీవీ ముందుకు ఏం మాట్లాడుతున్నాడు మీరు చెప్పండి. ఏమన్నా అర్థం ఉందా దానికి? ఏమన్నా ప్రజలకు మంచికొచ్చే వార్త మనోడు ఒకటి చెప్తే మీరు చెప్పండి, దండం పెడతాం. ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ బీఆర్ఎస్ ఇంకా ఘోరము. అప్పుడు బీఆర్ఎస్ ఏ తప్పు చేసిందో ఇలాంటి సన్నాసులను పెట్టుకొని అంతకన్నా పెద్ద తప్పు చేస్తా ఉంది. వీళ్ళ వల్ల బీఆర్ఎస్ పతనమే, ఇక మొత్తం భూనాశనమే తప్ప ఇంకేం మిగలదు. ఇది తప్ప దాని ఏముండదు. వంకాయలు ఈ లెటర్ సోనియా గాంధీ లెటర్ చదవమంటే ఏందో తెలుగులో చెప్తున్నాడు. చదువు, నేను ఛాలెంజ్ చేస్తాను, లెటర్ చదివి ఎక్స్ప్లెయిన్ చేయి. పెద్ద మునగాల లెక్క మాట్లాడతారు మీరంతా, ఏది పడితే ఎంతకు పడితే అంతకు మాట్లాడతారు. ఇది ఇలాంటి వాళ్ళ పరిస్థితి. చూస్తూనే ఉండండి AVM media. Like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ప్రజలకు పంపండి. ఇలాంటి వాళ్ళ సంగతి చాలా ఫేక్గా వీళ్ళంతా ఫేక్ వాడతారు. నేను తిట్టి ఇలాంటి వాళ్ళ మీద మాట్లాడి నన్ను నేను తక్కువ చేసుకుంటున్నా, అది నా తప్పే, కానీ తప్పదు కాబట్టి చేస్తా, ఎవరు చేస్తలేరు కాబట్టి నేను చేస్తున్నా. సందర్భంలో ఒకటి తర్వాత ఒకటి పెండ ఉంటుంది రోడ్డు మీద, అందరూ దొక్కుతారని కాలుతో పక్క దొక్కుతున్నాను నేను. వీళ్ళు అంతే ఇక, అలాంటి వాళ్ళు వీళ్ళు. Thank you so much. చూస్తూనే ఉండండి AVM media. Subscribe చేయడం మర్చిపోద్దు. Thank you so much.